cyber భద్రతతో సౌదీ పాఠాలు. cyber భద్రతల్లో సౌదీ పాఠాలు. సౌదీ అరేబియా ఏం నేర్చుకుంది, మనం ఎట్లా ఫాలో కావాలో చూద్దాం. cyber నేరాలు ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటినీ కలవరపరుస్తున్నాయి. నిత్యం జనాన్ని కొల్లగొడుతున్న నేరగాళ్ల నుంచి కాపాడుకోవడం దేశాల ముందున్న ప్రధాన సవాళ్లలో ఒకటి. ఈ క్రమంలో cyber భద్రతలో ప్రపంచ నెంబర్ వన్ గా నిలిచిన సౌదీ అరేబియా ప్రస్థానం స్ఫూర్తిదాయకం. cyber నేరాల నియంత్రణలో సౌదీ అరేబియా ఐక్యరాజ్య సమితి ప్రమాణాలను నూటికి నూరు శాతం సాధించి శభాష్ అనిపించుకుంది. ఇందుకోసం ఆ దేశం బహుముఖ వ్యూహంతో చేపట్టిన చర్యలు ప్రపంచ దేశాలను అనుసరించదగ్గవే. ప్రాచ్య మధ్యప్రాచ్యంలో ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ మార్కెటింగ్లో అగ్రస్థానంలో ఉన్న సౌదీ అరేబియా జనాభాలో తొంభై ఎనిమిది శాతానికి పైగా అక్షరాస్యులు. అట్లా సౌదీ అరేబియాలో తొంభై ఎనిమిది శాతం జనాలు అక్షరాస్యులు. అట్లా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, కమ్యూనికేషన్ టెక్నాలజీ మార్కెటింగ్లో మార్కెట్లో అగ్రస్థానంలో ఉంది సౌదీ అరేబియా. తొంభై మూడు శాతం అంతర్జాతం అంటే ఇంటర్నెట్లో క్రియాశీలకంగా ఉంటున్నారు. డెబ్బై మూడు శాతం నిత్యం ఏడెనిమిది గంటల పాటు సామాజిక మాధ్యమాల్లో మునిగి తేలుతున్నారు. విపరీతమైన సంపద కూడా పోగై ఉండటంతో cyber నేరగాళ్ల దృష్టి సహజంగానే సౌదీపై పడింది. రెండు వేల పదిహేనులో ఆ దేశం నిత్యం లక్ష అరవై వేల cyber నేరాలు జరిగినట్లు రెండు వేల పదహారులో గణాంకాలు చెప్తున్నాయి. రెండు వేల పదకొండులో రెండు లక్షల ఇరవై ఐదు కోట్ల cyber అబ్బా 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 cyber నేరాలు చోటు చేసుకున్నాయి. ఇందులో ప్రతి నేరం ఆ దేశానికి సుమారు యాభై నాలుగు పాయింట్ ఏడు ఏడు లక్షల మేర అట్లా సుమారు యావరేజ్గా నష్టం కలిగింది. సైన్యానికి సంబంధించిన వ్యూహాత్మక సమాచారం, పర్యాటక, వైద్య రంగాల్లో విలువైన డేటా చౌర్యానికి cyber నేరగాళ్లు కొన్ని విదేశీ శక్తులు ప్రయత్నించాయి. ఈ నేపథ్యంలో cyber నేరాలను అరికట్టకపోతే ఆర్థిక వ్యవస్థతో పాటు సామాజిక, రాజకీయ పరంగా ప్రమాదమని ఆ దేశం గ్రహించింది. నష్ట నివారణ చర్యలకు నడుం కట్టింది. నియంత్రణలో ముందడుగు. సౌదీ అరేబియా రెండు వేల పదిహేడులోని నేషనల్ cyber సెక్యూరిటీ అథారిటీని ఏర్పాటు చేసింది. ఎప్పుడు? రెండు వేల పదిహేడులోనే ఏర్పాటు చేసింది. పౌరులు, సంస్థలు, దేశానికి సంబంధించిన పలు సాం సమాచార పరిరక్షణ, కృత్రిమ మేధ పరిజ్ఞానం అభివృద్ధి కోసం అనుబంధంగా మరో రెండు సంస్థలను ఏర్పాటు చేసింది. cyber భద్రతకు సంబంధించిన కార్యాచరణ, నేరాల నియంత్రణ లక్ష్యంగా ఎన్సీఏ ప్రత్యేక వ్యూహాన్ని రూపొందించింది. దేశవ్యాప్తంగా cyber భద్రతా వ్యవస్థ అభివృద్ధి, దాని ప్రభుత్వ ఏజెన్సీలు, ప్రైవేటు సంస్థలతో సమన్వయం చేయడం అందులో భాగం. పరిస్థితులకు తగ్గట్టుగా రక్షణ కల్పించే వ్యవస్థల రూపకల్పన, cyber నేరాలను అరికట్టేందుకు ఈ రంగంలో అనుభవం కావచ్చు, నైపుణ్యమున్న అంతర్జాతీయ సంస్థల్లో భాగస్వామ్యం వంటి అంశాలను ఎన్సీఏ ముందడుగు వేస్తుంది. రెండు వేల పన్నెండులో ప్రభుత్వ రంగ సంస్థ సౌదీ అరామ్కోపై cyber దాడులు, చమురు ఉత్పత్తి, సరఫరా, ఈ విధంగా అన్ని రకాలు కూడా ఇటు వాళ్ళ దేశంలో ముఖ్యంగా ఏంటంటే ఈ సౌదీ అరేబియాలో ఉన్నట్టే వాళ్ళు ఏంది ఫ్యూయల్ సప్లై, దాంతో ఎక్కువగా డిపెండ్ అయి ఉంటారు. చమురు సప్లై, చమురు ఉత్పత్తి కావచ్చు, సరఫరా కావచ్చు, ఎగుమతులు దిగుమతులు, వాటికి సంబంధించిన ఏ వ్యవస్థనైనా ఇప్పుడు వేరే దేశంతో చేసినట్టుగా అంశాన్ని అందులో అందులో సైబర్ సెక్యూరిటీ లోపంతో మొత్తం ఒకసారి తారుమారైందనుకోండి, మొత్తం వ్యవస్థనే కుప్పకూలిపోతుంది. సైబర్ భద్రతపై పరిశోధన చేపట్టడానికి, ఎన్సీఏ లాంటి వ్యవస్థలను సమర్థవంతంగా నడపడానికి, అత్యాధునిక టెక్నాలజీని సమకూర్చుకోవడానికి వెసులుబాటు దక్కింది. ఐక్యరాజ్య సమితి కావచ్చు, అరబ్ దేశాల సమైక్యతో సమన్వయం చేసుకుంటూనే అమెరికా, బ్రిటన్, యుఏఈ వంటి దేశాలతో ద్వైపాక్షిక ఒప్పందాలతో సైబర్ నేరాల నియంత్రణకు కృషి చేస్తుంది. ప్రత్యేక కోర్సులు కూడా పెట్టింది. విద్యార్థి దశ నుంచే సైబర్ నేరాల నియంత్రణపై. ఇది ఇది కరెక్ట్. మనకు కూడా ఈవెన్ వాడు పీజీ చేస్తాడు, కనీసం వాట్సాప్లో ఏ మెసేజ్ ఎట్లా వస్తున్నాయి, ఎట్లా పోతున్నాయి, ఏం చేయాలనేది కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనకు టెక్నాలజీ మీద అవగాహన తక్కువ. సైబర్ సెక్యూరిటీ కోర్సులతో పాటు ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే లక్ష్యంతో ఆ దేశం ముందడుగు వేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో విద్యాశాఖ జాతీయ సైబర్ భద్రతా విభాగం సైబర్ భద్రతపై సంయుక్తంగా శిక్షణ, పరిశోధన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాయి. ఈ విధంగా సౌదీ అరేబియా చాలా అంశాలు నేర్చుకుంది. ఇదే అంశాన్ని అన్ని దేశాలు కూడా ఫాలో కావాలి, అయితేనే బాగుంటుందని చెప్పుకోవచ్చు. అట్లా ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రతిరోజు బ్యాంకులో ఉన్న డబ్బులు ఉన్నట్టే మాయమైపోతున్నాయి. దానికి కారణం సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే మనకు కూడా అవగాహన ఉండాలి. అవగాహన లేకుంటే ఆయింత సమాచారం అంతా ఎక్కడికో వెళ్ళిపోతుంది. అట్లా ఇది దానికి సంబంధించిన అంశాన్ని ప్రతి ఒక్కరు మీరు కూడా అవగాహన పెంచుకోవాలని ఆశిద్దాం.